ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం కిందటి ఘట్టంలో 5వ అధ్యాయం మనం పూర్తి చేసుకొని 6వ అధ్యాయంలో అడుగు పెడుతున్నాం. అయితే 5వ అధ్యాయం ముఖ్యమైన సర్గ అని పరాశరుల వారు మైత్రేయ మహర్షులు చెబుతున్నారు. ఆ ముఖ్యమైన సర్గాన్ని ఎందుకు ఆయన చెబుతున్నారు అన్నది ఇక్కడ మనకి 6వ అధ్యాయంలో ప్రత్యక్ష నిరూపణ జరుగుతుంది. ఏమిటా ప్రత్యక్ష నిరూపణ అసలు అన్నది? ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న పరాశరుల వారికి, మహాత్మా, ఓ పరాశర మహర్షి, బ్రహ్మ ఫలానా రకంగా వస్తువులని, ప్రజలను, మానవులను, దేవతలను, ఋషులను, యక్ష కిన్నెర కింపురుషాదులు అనేటటువంటి దేవతాగణాలను, ఆసురీ శక్తులుండేటటువంటి అసురులను, అలాగే తిర్యక్క స్రోతస్సులను, అర్వాక స్రోతస్సులను, వీళ్ళందరినీ కూడా ఎలా సృజించారో ఒక సవిస్తరముగా వివరించండి అనగానే పరాశరుల వారు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి గారు కిందటి ఘట్టాలలో వీడియోల్లో మనం చెప్పుకున్నాం. అయితే ఇది ముఖ్య సర్గగా ఎందుకు అసలు దీని గురించి మనం మాట్లాడుకోవాలి? ఆ 5వ అధ్యాయం ముఖ్య సర్గ అని పరాశరుల వారు ఎందుకు చెప్పారు? అసలు సృష్టి క్రమం అన్నదే ప్రారంభమైన దగ్గర నుంచి 5వ అధ్యాయం ముఖ్య సర్గగా ఆ క్రమంలోనే బ్రహ్మదేవుడు చేసినటువంటి మానస సృష్టి, మనస్సులో సంకల్పం చేసుకున్నంత మాత్రాన జరిగినటువంటి సృష్టి కాబట్టి ఇది అంతా కూడా బ్రహ్మ మనస్సులోంచి ఉద్భవించినటువంటి సృష్టి కావున దీన్ని ముఖ్య సర్గ అంటారు. అయితే బ్రహ్మ మనస్సులోంచి ఎవరు ఉద్భవించారు? బ్రహ్మ సంకల్ప మాత్రం చేతనే ఉద్భవింపజేసినటువంటి వారందరి గురించి మనం తెలుసుకున్నాం. అర్వాక శ్రోతలు, తిర్యక శ్రోతస్సులు, అలాగే సత్వరజస్తమో గుణాలతో కూడుకునేటటువంటి దేవతలు, ఋషులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, అసురులు, సురులు వీళ్ళందరూ కూడా సృజించబడ్డారు అని చెప్పుకునేటటువంటి ఘట్టం కాబట్టి దాన్ని ముఖ్య సర్గ అన్నారు. అయితే ఈ ముఖ్య సర్గకి ఇక్కడ ఉండేటటువంటి 6వ అధ్యాయం దగ్గర నుంచి మిగతా వచ్చేటటువంటి ఘట్టాలలో దీన్ని ఎందుకు మనం ఉటంకిస్తున్నాం ముఖ్య సర్గగా అన్నటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా 6వ అధ్యాయం అడుగు పెడుతూ మళ్ళా మైత్రేయ మహర్షి చక్కగా అద్భుతమైనటువంటి ప్రశ్న బ్రహ్మదేవ పరాశరుడు వారికి అడుగుతారు. ఆ అడిగినటువంటి ప్రశ్న ప్రతి ఒక అధ్యాయానికి మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నకి పరాశరుడు చెప్పినటువంటి సమాధానానికి ఒక అవినాభావ సంబంధం మనకు కనిపిస్తుంది. ఆయన అడిగినటువంటి ప్రశ్న అంత చక్కనైనటువంటి ప్రశ్న, సమాధానం తెలుసుకోవాలి అనే తాపత్రయంతో తపనతో కూడుకున్నటువంటి మనస్సు కలవారి ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నలు, ఆ ప్రశ్నకి సరైనటువంటి సమాధానాలు చెప్తున్నటువంటి పరాశరులు వారు, వారిద్దరి మధ్యన ఉండేటటువంటి సంభాషణ ఎంత చక్కగా ఉంటుందో అన్నది ఈ 6వ అధ్యాయం నుంచి ఉంటుంది. అంటే ఇంతకుముందు 5వ అధ్యాయంలో లేదా బాబు వారిద్దరి మధ్యన చక్కనైన సంభాషణ అంటే కాదు కదా, సృష్టి ఎలా జరిగింది అన్నది ఇంతవరకు 5వ అధ్యాయం వరకు పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ 6వ అధ్యాయంలో వచ్చేసరికి చక్కగా పరాశరుడు వారు మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నకి పరాశరుడు వారు చెప్పినటువంటి సమాధానము, అసలు ఈ 6వ అధ్యాయంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటి అన్నటువంటిది మనం తెలుసుకున్నట్టు. చాతుర్వర్ణ వ్యవస్థ, పృథివీ విభాగము, అన్నాదుల ఉత్పత్తి వర్ణన ఈ 6వ అధ్యాయంలో మనం తెలుసుకోవచ్చు. మొట్టమొదటిగా 5వ అధ్యాయంలో ముఖ్య సర్గాన్ని చెప్పుకునే 5వ అధ్యాయంలో పరాశరుడు వారు చెప్పినటువంటి బ్రహ్మదేవుడి నుంచి సృష్టించబడినటువంటి తమోమోహో మహామోహో తామిశ్రో గంధసంజ్ఞక అనేటటువంటి అవిద్యాది పంచ విద్యలు ఉద్భవించాయి అని పరాశరుడు వారు చెప్పారు. ఇప్పటికీ ఈ రోజుకి కూడా ఇంకా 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 అది నిరూపణం అవుతూనే ఉన్నది. ఎలా అవుతున్నది నిరూపణం అన్నది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మైత్రేయ మహర్షి అడిగినటువంటి అద్భుతమైనటువంటి మరొక ప్రశ్న, దానికి వివరణిస్తూ పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయం 6వ అధ్యాయం. ఈ 6వ అధ్యాయంలో చాతుర్వర్ణ వ్యవస్థ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు ఎలా ఉద్భవించారు, విరాట్ రూపమైనటువంటి ఆ భగవంతుడి తాలూకా శరీర భాగంలోంచి వారు ఎలా ఉద్భవించారు, ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు ఉద్భవించారు, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఒక్కసారి భగవద్గీత ఒక శ్లోకం కూడా మనం ఉటంకిస్తూ ఈ 6వ అధ్యాయానికి భగవద్గీతకి ఉండేటటువంటి శ్లోకంకి ముఖ్యంగా ఈ తమోమోహో మహామోహో అనేటటువంటి శ్లోకానికి ఏమిటి ఈ లింక్ అన్నది తెలుసుకున్నట్లయితే ముఖ్య సర్గ 5వ అధ్యాయం అని మనకి మరొకసారి నిరూపణ అవుతుంది.
అంచేత అందరూ కూడా ఈ 6వ అధ్యాయాన్ని జాగ్రత్తగా అవతరిస్తారని, అవగాహన చేసుకుంటారని, జీవితానికి అన్వయం చేసుకుంటారని కోరుకుంటూ 6వ అధ్యాయాన్ని అడుగు పెడుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ మైత్రేయ ఉవాచ. మైత్రేయ మహర్షి పరాశరుడు వారిని ఉద్దేశించి అడిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రశ్న ఇక్కడ అడుగుతున్నారు. జాగ్రత్తగా వినండి. అర్వాకు శ్రోతాస్తు కథితో భవతాయస్తు మానుష బ్రహ్మన్ విస్తరతో బ్రూహి బ్రహ్మ తమసృజద్యథా అనేటటువంటి ఒక శ్లోకం. అర్వాకు శ్రోతాస్తు అన్నటువంటిది ఒక్క ఆ పదం చాలు నీ 6వ అధ్యాయానికి ఉండేటటువంటి వివరణ ఇవ్వడానికి. ఓ బ్రాహ్మణోత్తమ, ఓ పరాశర మహర్షి, అర్వాకు శ్రోతస్సు అయినటువంటి మానవ సృష్టి గురించి నీచే ఏది చెప్పబడిందో, బ్రహ్మదానాన్ని ఎలా సృష్టించాడో నాకు సవిస్తరంగా తెలియజేయు అని అడిగినటువంటి ఒక ప్రశ్న. బ్రహ్మదేవుడు తన సంకల్ప మాత్రం చేతన అర్వాకు శ్రోతస్సును సృష్టించారు కదా, ఇంకా అందులోపలికి ఇంకా ఇంకా వివరణ కావాలి అంటూ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న. అయితే ఇంకొక మాట కూడా మైత్రేయ మహర్షి అడుగుతున్నారు. యథాచ వర్ణాన సృజతు యద్గుణాంశ మహాముని యచ్చతేషాం స్మృతం కర్మ విప్రాదీనాం తదుచ్యతం అన్నటువంటి తదుచ్యతాం అన్నటువంటి ఒక శ్లోకం. అయితే ఓ పరాశర మహర్షి, బ్రాహ్మణాది వర్ణాదులను ఏ ఏ గుణాలుగా కలవిగా సృజించాడో, ఆ విప్రాది వర్ణాలకు ఏ విధమైనటువంటి కర్మ విధించబడిందో నాకు సవిస్తరంగా వివరించు అని ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడుగుతున్నటువంటి ప్రశ్న. అంటే సవిస్తరముగా అంటే అర్థం ఏమిటి? కూలంకషంగా, పూర్తిగా, ఎక్కడా కూడా ఏ ఒక్క పదం కూడా వదిలేయకుండా ఆ ఘట్టాలని నాకు పూర్తిగా చెప్పవలసింది అని మైత్రేయ మహర్షి అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి పరాశరుడు వారు చెప్పేటటువంటి సమాధానం మనం తెలుసుకుంటే 5వ అధ్యాయం ముఖ్య సర్గ అని ఎందుకు అన్నారో తెలుస్తుంది. శ్రీ పరాశర ఉవాచ సత్యాభిధ్యాయినః పూర్వం శుశ్రూక్షోః బ్రహ్మణో జగతు అజాయంత ద్విజశ్రేష్ఠ స్వత్వోద్రిక్త ముఖాత్ ప్రజాః అన్నటువంటి ఆ శ్లోకం చెప్పారు పరాశరుడు వారు. ఓ ద్విజోత్తమ, ద్విజులలో ఉత్తముడా, బ్రాహ్మణులో ఉత్తముడా, ఓ మైత్రేయ మహర్షి, మొదట సత్యసంకల్పుడైనటువంటి జగత్తును సృష్టించదలుచుకున్న బ్రహ్మ సంకల్పం చేసినంత మాత్రానే బ్రహ్మ యొక్క ముఖం నుంచి సత్వగుణం కలిగినటువంటి, సత్వగుణం అధికంగా కలిగినటువంటి ఒక సంతానం జన్మించింది అన్నటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు.
తర్వాత వక్షసో రజసోద్రిక్త స్తథైవై స్తథా వై బ్రహ్మణో భవతు రజసా తమసా చైవ సముద్రిక్త స్తథోరుజాః సముద్రిక్త స్తథోరుజాః అన్నటువంటి ఈ శ్లోకం ద్వారా బ్రహ్మ యొక్క వక్షస్థలం నుంచి రజోగుణం అధికంగా కలవారై కొంతమంది జన్మించారు. అదేవిధంగా రజోగుణ తమోగుణాలు రెండు అధికంగా కలవారు బ్రహ్మ తాలూకా ఊరువుల నుంచి జన్మించారు. పద్భ్యాహ మన్యాహ ప్రజా బ్రహ్మ ససర్జ ద్విజసత్తమ తమ ప్రధానాస్థాః సర్వాః చాతుర్వర్ణ్యం ఇదం తతః అన్నటువంటి ఇక్కడ శ్లోకం. ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, బ్రహ్మ తన తాలూకా పాదాల నుంచి మరో సంతానాన్ని సృజించాడు. వారు తమోగుణం ఎక్కువగా కలిగిన వారై ఉన్నారు. ఇది బ్రాహ్మణ క్షత్రియాది నాలుగు వర్ణాలుగా విస్తరించింది అని పరాశరుడు వారు అద్భుతంగా చెప్పారు. అయితే బాబు, నాలుగు వర్ణాలు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుడు అనేటటువంటి వర్ణాలు ఈ నాలుగు కూడా సృజించారు కదా, దానికి 5వ అధ్యాయానికి ఏంటి సంబంధం అన్నది ఇక్కడ మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే బ్రహ్మణాః క్షత్రియాః వైశ్యాః శూద్రాశ్చ ద్విజసత్తమ పాదోరు వక్షస్థలస్థో ముఖస్థస్య సముద్గతాః అన్నటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుడు, బ్రహ్మదేవుడి తాలూకా ముఖము, భుజాలు, ఊరువులు, పాదములు, ఇవి నాలుగు స్వామివారి తాలూకా విరాట్ రూపంలో ఉండేటటువంటి స్వామివారి తాలూకా శరీరం. నాలుగు భాగాలలోంచి నలుగురు ఉద్భవించారు అని చక్కగా పరాశరుడు వారు చెబుతున్నారు. పూర్తిగా సాత్వికమైనటువంటి గుణం కలిగినటువంటి వారు బ్రహ్మ ముఖం నుంచి జన్మించారు అన్నటువంటిది. రజోగుణం కలిగినటువంటి వారు బ్రహ్మదేవుడి తాలూకా వక్షస్థలం నుంచి జన్మించారంటూ, రజోగుణం తమోగుణం కలిగినటువంటి వారు బ్రహ్మదేవుడి తాలూకా ఊరువుల నుంచి జన్మించారంటూ, అలాగే తమోగుణం కలిగినటువంటి వారు బ్రహ్మ పాదాల నుంచి జన్మని ఎత్తారు అంటూ ఇక్కడ పరాశరుడు వారు ఆ మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఇక్కడే మనం ఒక సూక్తం మనం తెలుసుకుందాం. మొట్టమొదటి నుంచి చాలామందికి తెలిసినటువంటి ఆ శ్లోకం పురుష సూక్తంలో ఒక ఘట్టం. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత అన్నటువంటి ఆ శ్లోకం, ఆ మంత్రం, శ్లోకం కాదు అది మంత్రం, పురుష సూక్తం నుంచి వచ్చినటువంటిది. బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారని, బ్రహ్మ తాలూకు బాహువుల నుంచి క్షత్రియులు పుట్టారని, బ్రహ్మ తాలూకా ఊరువుల నుంచి వైశ్యులు పుట్టారని, బ్రహ్మ పాదాల నుంచి శూద్రుడు పుట్టారని ఇక్కడ పరాశరుడు వారు ఆ పురుష సూక్తం వేద వాంగ్మయానికి, వేదానికి, వేదంలో ఉండేటటువంటి దానికి ఒక శ్లోకం ఆధారంగా ఇక్కడ చెబుతూ బ్రాహ్మణాః క్షత్రియా వైశ్యాః శూద్రాస్య ద్విజసత్తమ పాదోరు వక్షస్థలస్థో ముఖస్థస్య సముద్గతాః అన్నటువంటి నాలుగు భాగాల నుంచి నలుగురు ఉద్భవించారు అన్నటువంటి. అయితే ఇక్కడ వచ్చేసరికి చాలా భయంకరమైనటువంటి విషపూరితమైనటువంటి ప్రచారం బాగా జరిగింది. ఏమిటా విషపూరితమైనటువంటి ప్రచారం? బ్రహ్మదేవుడి ముఖం నుంచి బ్రాహ్మణులే పుట్టారా, వారే గొప్పవారా? మిగతా అది బ్రాహ్మణ తర్వాత బ్రహ్మదేవుడి తాలూకా బాహువుల నుంచి రాజులు పుట్టారా, వారే గొప్పవారా? అలాగే బ్రహ్మ తాలూకా ఊరువుల నుంచి వైశ్యులు పుట్టారు, వారే గొప్పవారా? బ్రహ్మదేవుడి తాలూకా పాదాల నుంచి శూద్రులు పుట్టారు, వారు పాపాత్ముల వారు అనేటటువంటి ఈ విష ప్రచారం కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నది. ఆ దశాబ్దాలుగా జరుగుతున్న దానికే ఆ పరాశరుడు వారు చెప్పారు 5వ అధ్యాయంలో, తమోమోహో మహామోహం స్థామిశ్రో హ్యంధ సంజ్ఞిత అన్నటువంటిది. తమస్సు, ఏమాత్రం జ్ఞానం లేనటువంటి వారు, మోహానికి అతిమోహానికి లోబడినటువంటి వారు. అసలు విరాట్ రూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు తన శరీర భాగంలోంచే మానవులను జన్మించారు అంటే, మానవులకి జన్మనిచ్చారు అంటే, విరాట్ రూపంలో ఉండేటటువంటి పరమేశ్వరుడు తాలూకా శిరస్సు గొప్పదని, బాహువులు ఊరువులు గొప్పవని, పాదాలకు పనికిమాలినవని అనేటటువంటి దిక్కుమాలిన ప్రచారం చేసినటువంటి ప్రబుద్ధులు కోసమే ఆ రోజు పరాశరుడు వారు చెప్పినటువంటిది తమోమోహో మహామోహో స్థామిశ్రో హ్యంధ సంజ్ఞిత అవిద్యాది అనేటటువంటి 5 రకాలైనటువంటి అవిద్యలు పుట్టాయి. మొట్టమొదట బ్రహ్మదేవుడు తాలూకా సృష్టి క్రమంలోనే 5 రకాలైనటువంటి భయంకరమైనటువంటి అవిద్యలు 5 పుట్టాయి. తమోమోహం, తమస్సు, మోహము, మహామోహము, స్థామిశ్రము, అంధతామిశ్రము అనేటటువంటి భయంకరమైనటువంటి 5 రకాలైనటువంటి అవిద్యలు జన్మించాయి. జన్మించినటువంటి ఆ 5 రకాల అవిద్యల వల్లనే ఈరోజు కొంతమంది ఈ సనాతన ధర్మం మీద అనేకములైనటువంటి అవాకులు చవాకులు పేలుతున్నారు. దానికి కారణము వారిలో ఉండేటటువంటి తమస్సు, మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రము, ఇవన్నీ కూడా వారిలో ఉన్నాయి. ఈ 5 రకాలైనటువంటి అవిద్యలు వారిలో ప్రబలబట్టే వారు బ్రహ్మతత్వాన్ని గ్రహించక అనేకములైనటువంటి ప్రేలాపనలు ప్రేలుతున్నారు సనాతన ధర్మంలో అన్నటువంటిది ఆ రోజే పరాశరుడు వారు బ్రహ్మతాలూకా సృష్టి గురించి చెబుతూనే అద్భుతమైనటువంటిది చెప్పారు. ఇక్కడ అది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం. మరొక శ్లోకం భగవద్గీతలో మనం చెప్పుకున్నాం కదా, అది మనం చెప్పుకోవాలి. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అనేటటువంటిది శ్రీకృష్ణుల వారు చెప్పారు కదా భగవద్గీతలోని, అది అందరికీ తెలిసిందే కదా. 4 వర్ణాలని విరాట్ రూపంలోంచి పరమేశ్వరుడే సృష్టించాడయ్యా. సృష్టించినటువంటి వర్ణాలకి గుణకర్మ విభాగశః, వాళ్ళ గుణాన్ని పట్టించి వాళ్ళ కర్మను పట్టించి వాళ్ళకు ఉండేటటువంటి విధి విధానాలని విభాగం చేసి ఇస్తున్నాను అని శ్రీకృష్ణుల వారే ప్రత్యక్షంగా చెప్పారు కదా. అలాంటి శ్లోకాలని వదిలేసి ఒక్కటే పాదాల దగ్గర నుంచి శూద్రులు పుట్టారు, అందుకు శూద్రులంటే పనికిమాలిన వాళ్ళు అనేటటువంటి భయంకరమైనటువంటి విష ప్రచారం ఈ రోజుకి కూడా సనాతన ధర్మంలో జరుగుతున్నది. అంటే దానికి ముఖ్య సర్గలో పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక శ్లోకం, తమోమోహో మహామోహో స్థామిశ్రో యంధ సంజ్ఞిత అనేటటువంటి 5 రకాలైనటువంటి అవిద్యలతో కొట్టుకున్నటువంటి వారు జీవితంలో ఎప్పుడూ కూడా వారు విష్ణు పదప్రాప్తిని పొందలేరు అని పరాశరుడు వారు ఖచ్చితంగా చెబుతున్నారు అక్కడ. అంచేత అందరూ కూడా భగవంతుడి తాలూకా సృష్టి క్రమాన్ని, ఆ భగవంతుడు చేసినటువంటి సృష్టిని విమర్శ చేయడానికి ఎవరికీ కూడా అధికారం లేదు అనేటటువంటిది కూడా పరాశరుడు వారు అందులో ఉటంకించారు. అయితే ఇంకా మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో అద్భుతమైనటువంటి విషయాలు ఈ 6వ అధ్యాయంలో మనం చెప్పుకుందాం. ఈ 6వ అధ్యాయంలో చక్కగా భగవంతుడు సృష్టించినటువంటి చాతుర్వర్ణ వ్యవస్థ, ఈ చాతుర్వర్ణముల వారు యజ్ఞయాగాది క్రతువుల్లో ఎలా పాల్గొంటారు, వాటి తాలూకు విధి విధానాలు ఏమిటి, పృథివీ విభాగము, అన్నాదుల ఉత్పత్తి వర్ణన, ఇవన్నీ కూడా ఈ 6వ అధ్యాయంలో వస్తాయి. చక్కగా ఈ 6వ అధ్యాయాన్ని మనం అందరం కూడా అవతరిద్దాం, స్వామివారి తాలూకా కటాక్షానికి పొందుదాం. అయితే ఇక్కడ మరొక శ్లోకం మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విష్ణు పురాణం చెప్పడం వలన ఏమిటి పుణ్యము, ఈ విన్నందువలన ఏమిటి పుణ్యము, ఒక్క శ్లోకం ఒక పాదం అర్థంగా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థతం శృణ్వతాం అన్నటువంటి ఈ శ్లోకం ఆధారంగా ఎవరైతే విష్ణు పురాణాన్ని చెబుతారో వాళ్ళు తత్వం అర్థం చేసుకోగలుగుతారు. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారు సర్వార్థాలని పొందుతారు అన్నటువంటి శ్లోకంతో ఈ ఘట్టాన్ని మనం పూర్తి చేసుకుంటూ మరొక ఘట్టంలో వచ్చేటటువంటి వీడియోలో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు కూడా ఈ వీడియో నచ్చిన వారందరూ కూడా లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఆశీర్వదిస్తారని మరి మరి కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.